పేదలపై మరోసారి జులుం ప్రదర్శించిన చంద్రబాబు సంక్షేమ కార్యక్రమాలు నిలిపివేయాలని ఈసీకి ఫిర్యాదు. జగనన్న పాలనలో అమలు చేస్తున్న పథకాలను నిలిపివేసిన ఈసీ. చంద్రబాబు పేదలపై పగబట్టాడు. పేదలకు సంక్షేమ పథకాలను ఇవ్వకుండా అడ్డుకోవడానికి విశ్వ ప్రయత్నం చేస్తున్నాడు. మొన్నటికి మొన్న వృద్ధులకు పెన్షన్లు అందకుండా చేసిన చంద్రబాబు ఇప్పుడు జగనన్న ప్రభుత్వం అందిస్తున్న పథకాలను పేదలకు చేరకుండా అడ్డుకుంటున్నాడు. జగనన్న ప్రభుత్వంలో అమలవుతున్న విద్యార్థుల ఫీజు రీయింబర్స్మెంట్, విద్యా దీవెన, ఇన్పుట్ సబ్సిడీ వంటి పథకాలను పేదలకు చేరకుండా ఈసీకి ఫిర్యాదులు చేసి పేదల జీవితాలతో ఆటలాడుకుంటున్నాడు. దీంతో సంక్షేమ పథకాలకు నిధులు విడుదల కాకుండా ఈసీకి ఫిర్యాదు చేశాడు. ఫలితంగా తుఫాను, కరువు కారణంగా దెబ్బతిన్న రైతులకు అందే సబ్సిడీ ఇవ్వడానికి ఈసీ మోకాలడ్డింది. మరోపక్క ఖరీఫ్కు సన్నద్ధమవుతున్న రైతులకు అందే సబ్సిడీ నిలిచిపోయింది. విద్యార్థులకు ఇచ్చే ఫీజు రీయింబర్స్మెంట్ నిధులు నిలిచిపోయాయి. చంద్రబాబును తరిమేసే రోజులు ఆసన్నమవుతున్నాయి. ఒక్క నెల రోజులు ఓపిక పడితే మళ్ళీ జగనన్న పాలనలో మళ్ళీ పేదల జీవితాల్లో వెలుగులు నిండనున్నాయి.